నమస్తే ఫ్రెండ్స్, హైడ్రా చుట్టూ వివాదం చెలరేగుతుంది. హైడ్రా అధికారి ఐపీఎస్ క్యాడరీ ఐపీఎస్ క్యాడర్ అయిన ఏవి రంగనాథ్ గారు, ఓ యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్ రఘు ఇద్దరి మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు వస్తున్నాయి. ఓ రియల్ ఎస్టేట్ వెంచర్ చుట్టూ నెలకొన్న వివాదం, ఆ వివాదంలో పలు ఆరోపణలు రావడం, దానిలో చెరువు, రోడ్లు సర్కారీ అని ఆ జర్నలిస్టు వెలుగులోకి తేవడం, దానిపై కేసులు నమోదు కావడం, ఓ న్యాయవాది కూడా ఆధారాలు బహిర్గతం చేయడం, దానిపై అదంతా ఉట్టిదేనని హైడ్రా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేయడం, డబ్బులు చేతులు మారాయని ఆరోపణలు చేయడం, యాభై లక్షలు కోటి రూపాయలు బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నారని హైడ్రా లేదా మరో ఓ మహిళ ఆరోపణలు చేయడం, ఫిర్యాదు చేయడం సంచలనం సృష్టించిందని చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వ కట్టడ ప్రభుత్వ భూములను, చెరువులను, నాలాలను కబ్జా చేసి భవన నిర్మాణాలు నిర్మించిన వాటిని తొలగించాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రాని నియమించింది. కానీ పెద్దల జోలికి పోకుండా పేదల జోలికి పోతుందనే ఆరోపణ ప్రధానంగా హైడ్రా ఎదుర్కొంటుంది. ఈ విషయంలోనే జర్నలిస్టు రఘు వర్టెక్స్ వర్మ వెంచర్ మీద పలు ఆరోపణలు చేశాడు. దాని దగ్గరికి వెళ్ళి దాంట్లో ప్రభుత్వ భూమిది, దళితుల అసైన్డ్ భూములు ఉన్నాయని వెలుగులోకి తెచ్చాడు. అవి వాస్తవా కాదా అనేది ప్రభుత్వం ఓ విచారణ కమిటీ వేసి బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆ విధంగా చేయకుండా వివాదం మరింత చెలరేగడం పట్ల విస్మయం కలుగుతుంది. ఎందుకంటే ఒక సాధారణ జర్నలిస్టుకు యాభై లక్షలు కోటి రూపాయలు ముట్టాయని ఆరోపణ చేయడం వెనుక అంత ఆంతర్యం ఏమిటనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే ఒక జర్నలిస్టుకే యాభై లక్షలు కోటి రూపాయలు ఇచ్చారంటే మరి ప్రజాప్రతినిధులు, అధికారులు, రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపాలిటీ, జిహెచ్ఎంసీ వీళ్ళకి ఎన్ని కోట్లు ఇవ్వాలి? దీని వెనుక ఎన్ని వందల కోట్లు చేతులు మారాయో కూడా అర్థం చేసుకోవాలి. అసలు అది ఆరోపణలు నిజమా కాదా అనేది తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇరు వర్గాలు, ఇరువురు, ఇటు జర్నలిస్ట్ రఘు కానీ ఇటు ఏవి రంగనాథ్ గారు కానీ ఇరువురు మధ్య నెలకొన్న వివాదంలో వాస్తవాలు ఏందో, నిజాలు ఏందో బహిర్గతం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దీనిపై నిజాయితీ గల అధికారి నేతృత్వంలో ఓ కమిటీ వేసి ఇరువురి మధ్య నెలకొన్న వాస్తవాలు అవాస్తవాలు వెలుగులోకి తెస్తే ప్రభుత్వానికి ఎంతో మేలు కలగడంతో పాటు హైడ్రా పే హైడ్రా మీద ఉన్న పేరు కూడా చెడిపోకుండా ఉంటుంది.